నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు నిఖిత. ముందుగా హెడ్లైన్స్. సంక్రాంతి అందరి ఇళ్లలో సంతోషాన్ని నింపాలి, ఎంపీ భరత్. తెలుగువారి సంప్రదాయ పండుగల్లో సంక్రాంతి చాలా ప్రధానమైనదని, ఎంతో ఆనందంగా ప్రతి ఒక్కరూ పండుగ జరుపుకోవాలని Y S R Congress party parliamentary chief Rajahmundry M P Margani Bharatram ఆకాంక్షించారు. సంక్రాంతి సంబరాలలో భాగంగా నగరంలోని పలు వార్డులలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో మహిళలకు రంగవల్లులు పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా వార్డులలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు సాధించిన విజేతల పేర్లను ఎంపీ భరత్ ప్రకటించారు. వీరికి ప్రథమ బహుమతిగా ఫ్రిడ్జ్, ద్వితీయ బహుమతిగా టీవీ, తృతీయ బహుమతిగా వాషింగ్ మిషన్ ఈ నెల పన్నెండో స్థానిక ఆర్ట్స్ కళాశాలలో నిర్వహించే సంక్రాంతి సంబరాలలో అందజేస్తామని ఎంపీ భరత్ తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ నగరంలోని నలభై రెండు డివిజన్లో ఈ పోటీలను గత నాలుగు రోజులుగా ఆయా డివిజన్ ఇన్ఛార్జీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు నిర్వహిస్తున్నారని తెలిపారు. విద్యార్థినులు, గృహిణులు అత్యంత ఉత్సాహంగా పాల్గొనడం ఆకర్షణీయం అన్నారు. ప్రతి డివిజన్ నుంచి ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలలో విజేతలను ఎంపిక చేసి బహుమతులు ఈ నెల పన్నెండున అందజేస్తామని తెలిపారు. అన్ని డివిజన్లో రంగవల్లులు నిర్వహిస్తుండటంతో సంక్రాంతి కోలాహలం కొట్టొచ్చినట్లు కనిపిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమాలలో పార్టీ నగరాధ్యక్షుడు అడప శ్రీహరి, గుర్రం గౌతమ్, పోలు విజయలక్ష్మి, పిల్లి నిర్మల, సునీల్ మిత్రా, అరిగేల బాబు, లంకా ప్రసాద్ బృందం తదితరులు పాల్గొన్నారు.
సరస్వతి.
కాదు, మరి చిన్నపిల్లలతో ఏపీ చేస్తున్నారు.
ఇక్కడే వేసే పిల్లలు.
ఏ, నువ్వు వేసావా?
ఏ నాగలక్ష్మి,
వాళ్ళ మదర్స్ వేసారండి, కానీ పిల్లలు తీసుకొని సరదా పడారండి.
అన్న మీరు ఇచ్చేసేయండి.
భరతరామ్ గారు నాయకు. ఓకే సార్, రమణ గారు.
సంబరాలు ప్రతి సంవత్సరం కూడా రాజమహేంద్రవరంలో చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుపుతా ఉన్నాము. ఈ సంవత్సరము ఇంకా గొప్పగా నలభై రెండు వార్డులకి సంబంధించి ప్రతి వార్డులోనూ ఫస్ట్ ప్రైజ్ కింద ఫ్రిడ్జ్, సెకండ్ వార్డుకి సెకండ్ ప్రైజ్ కిందన టీవీ, థర్డ్ ప్రైజ్ కిందన వాషింగ్ మెషిన్, అట్లా నలభై రెండు వార్డులో నలభై రెండు టీవీలు, నలభై రెండు ఫ్రిడ్జ్లు, నలభై రెండు వాషింగ్ మెషిన్లు కూడా ఇవ్వనున్నాము, ఇస్తా ఉన్నాము. అదేవిధంగా కన్సలేషన్ ప్రైజెస్ కింద కూడా హాట్ ప్యాక్స్ ఇస్తా ఉన్నాము. ఇది కాకుండా మెయిన్ ఈవెంట్ పన్నెండవ తారీఖున ఆర్ట్స్ కాలేజీలో చాలా పెద్ద ఎత్తున కార్యక్రమము చేపడతా ఉన్నాము. అందులో కోడి పందాల దగ్గర నుంచి, రంగోలీ దగ్గర నుంచి, పతంగుల దగ్గర నుంచి మన తెలుగు సాంప్రదాయం ఉట్టపడే ఉట్టిపడే విధంగా కార్యక్రమాలంతా కూడా పెద్ద ఎత్తున చేయనున్నాము. వేలాది సంఖ్యలో మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా వచ్చి మన తెలుగు సంస్కృతి, మన పండుగని రాష్ట్రానికే కాదు దేశానికి చాటి చెప్పే విధంగా రాజమహేంద్రవరం ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో చాలా పెద్ద ఎత్తున చేయనున్నాము. సో అందరూ కూడా తరలి రండి. ఆ రోజు దీనికన్నా పెద్ద గిఫ్ట్లు ఇవ్వనున్నాము. నాకు తెలిసి ఇంకా గిఫ్ట్లు ఇంకా అనౌన్స్ చేయలేదు.